హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ కర్రీ అండి, సోయా అండి. సోయా కూర ఎలా వండాలని చూపిస్తాను. సోయా అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. ముఖ్యంగా అయితే డెలివరీ అయిన వాళ్ళకైతే పెడుతూ ఉంటారండి, పాలు బాగా పడతాయి అనేసి. సోయా కూర చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా వండుకోవచ్చు. అది ఎలా అనేది చూపిస్తాను. చూసారా, ఇలా ఉంటుందండి. ఆకులు మొత్తం ఈ విధంగా ఉంటాయి. దీన్ని ఇప్పుడు మార్కెట్లో కనిపించినా ఖచ్చితంగా తెచ్చుకొని వండుకోండి. చాలా ఈజీ ప్రాసెసే, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఇది తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. చాలా పోషకాలు ఉన్నాయి ఇందులో. చూసారా, నేనైతే కట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే కడిగి ఇలా నీట్గా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి చేస్తాను. పెసరపప్పు వేసి చేయాలి. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సోయా కూర కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను. పప్పునైతే ఇక్కడ పెసరపప్పు నానబెట్టేశానండి. ఈ పెసరపప్పు నానబెట్టేసి పెసరపప్పు వేసి చేస్తాను. చాలా సింపుల్గా ఒక 5 నిమిషాల్లో అయితే కర్రీ చేసుకోవచ్చు. ఎలాగో చూసేయండి. ఇలా స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసేయాలి. ఇలా కడాయి పెట్టేసి ఇందులో 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేయాలండి. చాలా ఈజీగా వండుకోవచ్చు. చాలా మటుకు కొందరికైతే కూర ఏంటో తెలియదు, మార్కెట్లో కనిపిస్తూ ఉంటుంది కానీ తీసుకోరు. కాకపోతే ఇది తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఇలా ఆయిల్ అయితే వేసాను 2 స్పూన్స్. ఇందులో ఉల్లిపాయలు వేయాలి. ఇలా ఒక్క ఉల్లిపాయ పెద్ద సైజ్ తీసుకున్నానండి, కట్ చేసి వేసేసాను. కొద్దిగా వేగాలండి. ఇలా ఉల్లిపాయలు వేసేసి కలిపేసి ఇప్పుడు అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి. ఇందులో కారం వేయట్లేదు, పచ్చిమిరపకాయలతో వచ్చే కారమే సరిపోతుంది. లేదు అంటే మిక్స్కి వేసి కూడా వేసుకోవచ్చు పచ్చిమిర్చిని. కాకపోతే నేను ఇలాగే కట్ చేసి వేసాను. తొందరగా రెడీ అవుతుంది కర్రీ ఈ విధంగా అయితే. ఇలా పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలి. రెండు ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి 1 స్పూను. ఇలా వేసేసి మొత్తం కలిపేసేయాలి. చాలా ఈజీగా వండుకోవచ్చండి. డెలివరీ అయిన వాళ్ళకైతే చాలా మటుకు పల్లెటూర్లలో ఇలా సోయకూర మార్కెట్లో కనిపించినా ఖచ్చితంగా తెచ్చి వండిస్తుంటారు. ఊళ్ళల్లోకి అయితే ఇంటి దగ్గరికే వస్తుంటాయి ఈ కూరగాయలు అయితే, అప్పుడైతే ఫ్రెష్గా వండుకుంటాము. ఇక్కడైతే పెసరపప్పు వేసానండి. నానబెట్టిన పెసరపప్పు హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. నానబెట్టడం ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది అనేసి నానబెట్టేశాను. ఇలా వేసేసి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇందులో ఇప్పుడు ఈ విధంగా మొత్తం కలిపేసేయాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సోయా కూరనైతే ఇందులో వేసేసేయాలి. ఈ విధంగా వేసేసి మొత్తం కలిపేసేయాలండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోస్ చూడండి, నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోస్ నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా పసుపు కూడా వేసేసాను, 1 స్పూన్ పసుపు. అలాగే ఇందులో కారం అయితే వేయకూడదు. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. పసుపు సాల్ట్ వేసేసామంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం వేయాల్సిన అవసరం లేదు.
ఇలా మొత్తం కలిపేసేయాలి. కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గబెట్టాలండి. ఇలా మొత్తం కలిపేసేయాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి మొత్తం కలిసిపెట్టు కలిపేసేయాలి. సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు కర్రీకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసేసి మొత్తం కలిపేసేయాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగానే. లేదు ఇలా చేయడం రాదు అంటే ఆలుగడ్డ కర్రీలో కూడా చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది ఆలుగడ్డ వేసి. కర్రీ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను. చూసారా, ఇలా వేసేసిన తర్వాత పప్పు ఉడకాలి కాబట్టి కొద్దిగా కలిపేసి వాటర్ వేస్తాను. ఎందుకంటే పెసరపప్పు కాబట్టి ఉడకాలి, కొద్దిగా లైట్గా వాటర్ అయితే వేయాలి. ఇక్కడ వేసేసి మూత పెట్టేసామంటే పప్పు ఉడికిపోతుంది. ఇలా వాటర్ అయితే వేసాం కదా, టీ గ్లాస్ వాటర్ అయితే వేసేసానండి. ఇప్పుడు మూత అయితే పెట్టేసేయాలి. సోయా కూరలో కొద్దిగా స్మెల్ వస్తూ ఉంటుందండి, సోయా స్మెల్ వస్తుంది. అయితే అలా ఇలా మూత పెట్టేసేయాలండి, కొద్దిగా స్మెల్ పోయేలాగా. ఈ విధంగా అయితే కొద్దిగా గ్యాప్ ఇచ్చి మూత పెట్టేసామంటే కర్రీ బాగుంటుందండి, ఉడికిపోతుంది, అంత స్మెల్ అనిపించదు. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసేయాలి. మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత పప్పు అయితే ఉడుకుతుందా లేదా చూద్దాము. ఈ విధంగా అయితే పప్పును చూసామంటే తెలిసిపోతుంది, పెసరపప్పు కదా, నానబెట్టాం కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. చూడండి, ఇలా పట్టుకోగానే విరిగిపోవాలి. ఈ విధంగా విరిగిపోయిందంటే ఉడికినట్టు. ఇంకో 2 నిమిషాలు ఉంచేయాలి, కొద్దిగా ఉంది ఉడకడానికి. ఇలా తెలిసిపోతుంది పప్పు ఉడికిందా లేదని. ఉడకంగానే బంద్ చేసేయాలి. ఎక్కువ మటుకు వీటిని ఆలుగడ్డ కర్రీ చేసి కూడా వేసుకోవచ్చు. ఆలుగడ్డలో కానీ చిక్కుడుకాయలు అలా కూరగాయలో వేసి సోయా కూరను వేసి వండుతూ ఉంటారు. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి ట్రై చేయండి. ఎన్ని రోగాలకైనా ఈ కూర తినొచ్చండి. అన్ని రోగాలను పోగొట్టే ఈ సోయా కూర చాలా మంచిది. చూసారా, వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఈ విధంగా వాటర్ పోయేంత వరకు ఉడికించేసేయాలి. ఇంతేనండి. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా వండుకునే సోయా కూరని ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. పెసరపప్పు వేసేసి చాలా బాగుంటుంది కర్రీ. రోటీల్లోకి అయితే చాలా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుందండి. ఇదండి ఈరోజు స్పెషల్ కర్రీ సోయా కూరని ఈ విధంగా వండుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, బాయ్.